Cine hero Sai Dharam Tej బుధవారం విజయవాడ ఇంద్రకీలాద్రి శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివార్ల దేవస్థానం శ్రీ కనకదుర్గ అమ్మవారిని దర్శనార్థం ఇచ్చేశారు. ఈ సందర్భంగా దేవస్థానం కార్యనిర్వహణాధికారి కెఎస్ రామారావు స్వాగతం పలికి సాయి ధరమ్ తేజ్కు అమ్మవారి దర్శనం కల్పించారు. శ్రీ అమ్మవారి దర్శనానంతరం సాయి ధరమ్ తేజ్కు ఆలయ వేద పండితులు వేదాశీర్వచనం చేశారు.
దేవేభ్య ఇతి దేవేభ్య ఏవైవ దేవేభ్య ఇతి దేవేభ్య ఏవ దేవేభ్య ఏవైవ దేవేభ్యో దేవేభ్య ఏవైనమేనమేవ దేవేభ్యో దేవేభ్య ఏవైనం ఏవైనమే నమా ఏనమేనమే నమా వేదయతి వేదయత్యేన మే నమా వేదయతి ఆవేదయతి వేదయత్యావేదయత్యన్మన వేదయత్యావేదయత్యను వేదయత్యన్మన వేదయతి వేదయత్యన్వేన మే నమన వేదయతి వేదయత్యన్వేనం అన్వేన మే నమన్వన్వేనం దేవా దేవా ఏనమన్వన్వేనం దేవాః ఏనం దేవా దేవా ఏనమేనం దేవా ఏనమేనం దేవా బుధ్యంతే దేవా బుధ్యంతే బుధ్యంతే దేవా దేవా బుధ్యంతే బుధ్యంత ఇతి బుధ్యంతే. అగ్నిరవశచర్భవ ఆదిత్యాయ తేజో భవ విష్ణురివ శ్రీమాన్ భవ బ్రహ్మాయురాయుర్భవ. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు. మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి
అనుగ్రహ ప్రసాద ఫల సిద్ధిరస్తు.
సమస్త సన్మంగళాని భవంతు. పునర్దర్శన ప్రాప్తిరస్తు.
ఆలయ కార్యనిర్వహణాధికారి కెఎస్ రామారావు సాయిధరమ్ తేజ్కు శ్రీ అమ్మవారి ప్రసాదాలు, శేషవస్త్రం, చిత్రపటం అందజేశారు.
Okay okay okay.